అందరికీ నమస్తే అండి. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. లక్ష్మీదేవికే కాదండి, శ్రీ మహావిష్ణువుకి కూడా శ్రావణ మాసం చాలా ఇష్టం అండి. శ్రవణ నక్షత్రంతో మొదలయ్యే ఈ శ్రావణ మాసం లక్ష్మీనారాయణుని ఎవరైతే పూజిస్తారో వారి ఇంట్లో భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. ఎవరి మధ్య అయితే భార్యాభర్తలకి ఎప్పుడూ గొడవలు, చిరాకులు ఉంటాయో వాళ్ళు తప్పకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీనారాయణల పూజ చేసుకోండి. అంతేకాదు, ఈ మాసం అంతా లక్ష్మీదేవిని పూజించడం వలన ఇంట్లో సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈరోజు వీడియోలో ఈ శ్రావణ మాసంలో నిత్య పూజగా శ్రీ మహాలక్ష్మిని ఎలా పూజించాలి, అలాగే స్పెషల్గా వచ్చే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు పూజ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. మీ అందరికీ నా పూజా మందిరం తెలిసే ఉంటుంది కదండి. ఇంతకుముందు మాకు మందిరం ఉండేది, కానీ ఇప్పుడు మేము మందిరం కాకుండా ఇలా అరేంజ్ చేసుకున్నాము. దేవుడి గదిలోనే దేవుడి ఫొటోస్, విగ్రహాలు అన్నిటినీ ఇట్లా పెట్టుకొని ఒక కర్టెన్ అరేంజ్ చేసుకున్నాము. ఈ స్టెప్ వైజ్ అయితే ఆల్రెడీ మేము దేవుడి మందిరంలో కూడా ఇలానే 2 స్టెప్స్గా పెట్టాము విగ్రహాలని, ఇక్కడ కూడా అలానే పెట్టుకున్నాము. నేను నిత్య పూజ చేసుకుంటానండి. ఇలా ఇక్కడ ఈ ప్లేట్లో ఉన్న వెండి లక్ష్మీదేవి దగ్గర ఒక చిన్న కాయిన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తుంది వైజాగ్లో కనక మహాలక్ష్మి అమ్మవారి గుళ్ళో పూజ చేయించుకున్నాము. సో అప్పుడు ఇచ్చారనమాట. ప్రతిరోజు కొంచెమైనా కుంకుమార్చన ఇక్కడ అమ్మవారి దగ్గర చేసుకుంటానండి. సో ఇలా సపరేట్గా ప్లేట్లో పెట్టుకున్నాను. కొంతమంది గౌరీదేవిని చేసుకొని పసుపు గౌరమ్మకు చేసుకుంటారు కదా, సో నేను ఇలా చేసుకుంటాను కుంకుమ పూజ. అలాగే ఈశాన్య మూల పార్వతీ పరమేశ్వరుని ఇలా బియ్యంలో పెట్టుకున్నాను. అలాగే కుబేర కొంచెం ఇక్కడ పెట్టుకున్నాను. ఇది ఎప్పుడూ మా పూజా మందిరంలో ఇలానే ఉంటుందండి. అమావాస్య వచ్చిన ప్రతిసారి కూడా విగ్రహాలతో పాటు దీన్ని కూడా క్లీన్ చేసుకుంటాను. ఈ ఈశాన్య మూల మొత్తం కూడా శివ కుటుంబం వచ్చేలాగా మేము విగ్రహాలను అరేంజ్ చేసుకున్నాము. అలాగే మీ పూజా మందిరంలో తప్పకుండా ఈ 2 ఫోటోల్ని పెట్టుకోండి, దక్షిణామూర్తి స్వామి, హయగ్రీవ స్వామి. ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు ఖచ్చితంగా ఉంటారు కదండి. ఈ 2 ఫొటోస్ పెట్టుకోవడం వలన మన పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువు బాగుంటుంది, ఎక్కువ అల్లరి చేయకుండా కూడా ఉంటారండి. వీలైతే పూజా మందిరంలో పెట్టుకోండి, లేదంటే కొంచెం పెద్ద సైజు ఉన్న విగ్రహాలు పిల్లలు అటు ఇటు తిరుగుతున్నప్పుడు వాళ్ళకి కనిపించేలాగా పెట్టుకున్నా కూడా ఎప్పుడు ఆ ఫొటోస్ని అలా చూస్తూ ఉన్నా సరే ఎలాంటి అపమృత్యు దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే శ్రావణ మాసంలో నిత్య పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ముందు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలండి. అలాగే గడప కూడా ఎప్పుడు పసుపు కుంకుమ ఉండేలాగా చూసుకోవాలి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి గడపలోనే ఉంటుంది అంటారు కదా. ప్రతిరోజు కాకపోయినా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాల్లో గడపని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు, బియ్యపిండితో ముగ్గు వేసుకొని ఇంటి ముందు నిండుగా ముగ్గు వేసుకోవాలి.
అలాగే లక్ష్మీ స్వరూపమైన పువ్వులు కూడా పూజా మందిరంలో ఎప్పుడు నిండుగా పూజ చేసుకోవడానికి ఉంచుకోవాలి. ఈ పూజ చేసుకోవడానికి నెల మొత్తంలో ఎప్పుడైనా లేడీస్కి ఆటంకం వచ్చినప్పుడు ఆ 5 డేస్ వదిలేసి మిగిలిన రోజులు పూజ చేసుకోవచ్చు. చాలామంది కామెంట్లో అడుగుతారండి, 4th day నుంచి చేసుకోవచ్చా, 3rd day నుంచి చేసుకోవచ్చా అని చెప్పి. అది మీకు తెలుస్తుంది కదా, మీకు కంప్లీట్గా ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు శుచిగా ఉన్నారు అనిపిస్తేనే మీరు పూజ మొదలు పెట్టండి. అది 5th day కానీ 6th day కానీ అది మీకే అర్థమవుతుంది. సో అలా ఏమీ లేనప్పటి నుంచి మనం పూజ చేసుకోవాలి. క్లీన్గా శుభ్రంగా ఉన్నప్పుడు తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవాలి. అలాగే ఈ పూజకి ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదండి, వారం పూట చేసుకోవచ్చు. ఒకవేళ మాంసాహారం తినే అలవాటు ఉన్న వాళ్ళైతే అవి తిన్న రోజు కానీ ఆ నెక్స్ట్ డే పూజ చేసేటప్పుడు కానీ తలకి పోసుకొని పూజ చేసుకోవాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించని వాళ్ళు కూడా తలస్నానం చేసి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇక మామూలు రోజుల్లో మనం ఏ నూనెతో దీపారాధన చేసినా శ్రావణ మాసంలో ఆ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన ఆవు నెయ్యి, ఆవు పాలు పూజకి ఇలాంటి ద్రవ్యాలు ఉపయోగిస్తే మంచిదండి. దీపారాధనకైతే ఆవు నేతి దీపారాధన చేయండి ఈ నెల మొత్తం కూడా. వీలైతే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు ఆవు నేతి దీపారాధన చేసుకుంటే మంచిది. ఈ దీపారాధన చేసేటప్పుడు 3 వత్తులు కలిపి ఒకే వత్తిగా వేసి దీపం వెలిగించుకోవాలి, లేదా 3 వత్తులు విడివిడిగా పెట్టుకొనైనా దీపం వెలిగించుకోవచ్చు. అలాగే ప్రతిరోజు శ్రావణ మాసంలో ఇలా పసుపుతో చేసిన గౌరీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మీకు ప్రతిరోజు చేయడం కుదరకపోతే శ్రావణ మంగళవారం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే శ్రావణ మంగళవారం గౌరీ పూజ చేసుకోవాలి కాబట్టి పసుపు గౌరమ్మని చేసుకొని ఆ గౌరీదేవికి పూజ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే విగ్రహారాధన కూడా చేసుకోవచ్చండి. శుక్రవారం కూడా అంతే, మీరు పసుపు గౌరమ్మకైనా చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికో దుర్గాదేవి విగ్రహానికో అయినా పూజ చేసుకోవచ్చు. నా దగ్గర విగ్రహాలు ఉన్నా సరే శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం ఇలా పసుపుతో గౌరీదేవిని చేసుకుంటానండి. పూజా మందిరం శుభ్రం చేసుకొని దేవుళ్ళని పూలతో అలంకరించిన తర్వాత ముందుగా దీపాలని వెలిగించి దీపారాధన చేస్తూ గంధం కుంకుమ బొట్లతో దీపాలని అలంకరించాలి. అలాగే దీపాన్ని వెలిగించాక మొదటి పూజ దీపానికి చేసుకోవాలండి. కొద్దిగా అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ కూడా దీపం దగ్గర వేసి దీపానికి నమస్కరించుకోవాలి. దీపంలోనే మనం లక్ష్మీ స్వరూపాన్ని చూసుకొని దీపానికి నమస్కారం చేశాక దేవుళ్ళకి పూజ చేసుకోవాలి.
మొదట వినాయకుడి స్తోత్రాన్ని చదువుకోవాలి. చాలామంది శ్రావణ శుక్రవారంలో స్పెషల్గా అమ్మవారి పూజ చేస్తున్నట్లయితే వినాయకుడికి పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసుకోండి. అలాగే వినాయకుడికి సపరేట్గా నైవేద్యం పెట్టుకోవాలి. ఆ తర్వాతే అమ్మవారిని పూజించాలి. ఇక్కడ మా ఇంట్లో ఒక చిన్న స్ఫటికలింగం ఉంటుందండి. నేను దీపారాధన చేసి వినాయకుడికి నమస్కరించుకున్నాక ముందుగా ఆ శివలింగానికి అభిషేకం చేసుకుంటాను. ఆవు పాలు ఏవి లేకపోయినా కనీసం మంచినీటితో అయినా శివలింగానికి ప్రతిరోజు అభిషేకం చేస్తాను. అభిషేకం చేసిన వెంటనే గంధం కుంకుమతో అలంకరించి ఈశాన్య మూల ఈ ప్లేట్లో ఉన్న బియ్యంలో అమ్మవారి పక్కన శివలింగాన్ని ఉంచుతాను. అలాగే ప్రతిరోజు నేను పాలు నైవేద్యంగా పెడతానండి దేవుళ్ళకి. తొలికుండుగా తీసిన పాలు, మరగపెట్టి చల్లార్చిన పాలు పెట్టాలి. ఇప్పుడు మనం పూజ విషయానికి వస్తే లక్ష్మీనారాయణలని ఏ విధంగా పూజించాలి? మీకు అత్యంత ఫలితం వచ్చి మీ మనసు ఎక్కువగా దేవుడి పైన లగ్నమై ఉండాలి అంటే, ఎల్లప్పుడూ మన మనసులో దేవుడి నామస్మరణ రావాలి అంటే 16 ఉపచారాలతో పూజ చేస్తే తప్పకుండా మన మనసు దేవుళ్ళపైనే ఉంటుందండి. అది నేను చేశాను, నాకు అనుభవం అన్నమాట. అందుకని మీ అందరికీ కూడా చెప్తున్నాను. నాకు కూడా ఒకప్పుడు రాదండి, కానీ నేను షోడశోపచార పూజ గురించి తెలుసుకున్న తర్వాత తప్పకుండా నేర్చుకొని చేయాలి అనుకున్నాను. అందుకే నేను ఆ పూజ నేర్చుకొని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి చేసుకుంటాను. సో ఆ పూజ ఎలా చేసుకోవాలో నేను ఒక 2 days back video పెట్టానండి. కలసం లేకుండా జాబ్కి వెళ్ళే వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలి అని పెట్టాను. అందులో క్లియర్గా లక్ష్మీదేవి షోడశోపచార పూజ ఉంది. వీలైతే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ శ్రావణ మాసం మొత్తంలో ఈ షోడశోపచార పూజ రాని వాళ్ళు కనీసం శుక్రవారం పూట అయినా నేర్చుకుని అమ్మవారికి చేసి చూడండి, ఆ అనుభూతి మీకే తెలుస్తుంది. అంతేకాదండి, మనం చేసే పూజకి 100% ఫలితం దక్కాలి అంటే ఈ షోడశోపచారాలతోనే దేవుణ్ణి పూజించాలి అని చాలామంది పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఒకవేళ జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ కుదరని వాళ్ళు కానీ ఇంత పూజ చేయలేము అనుకుంటే ఆ పూజ చేయడానికి ఒక 20 minutes పడుతుందండి. అలా చేయలేము అనుకునే వాళ్ళు కనీసం పంచోపచార పూజ అయినా చేసుకోండి. మీరు ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ గౌరీదేవిని కానీ పూజించినట్లయితే ప్రతిరోజు చిటికెడు పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు అమ్మవారికి తప్పకుండా సమర్పించాలి. ఒకవేళ కొంతమంది అష్టోత్తరాలు కానీ లేదా స్తోత్రాలు కానీ చదువుకుంటారు కదండి. సో నిత్యం అష్టోత్తరం చేసే అలవాటు ఉన్న వాళ్ళైతే కొన్ని విడిపూలు తెచ్చుకొని, సువాసన భరితమైన పూలు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనవండి. అంటే జాజి పూలు కానీ మల్లెపూలు కానీ ఇలాంటి పూలతో ప్రతిరోజు అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ పువ్వులు తెచ్చుకోలేని వాళ్ళు మీకు అందుబాటులో ఉండవు అనుకుంటే కుంకుమతోనే అష్టోత్తరం చేయండి. మనం ఒక చేతితో కుంకుమ చేస్తూ ఇంకొక చేతితో అమ్మవారికి పుస్తకమో లేకపోతే ఫోన్లో కానీ పెట్టుకొని అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలి.
అలా నిత్యం కూడా శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. అలాగే ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళైతే కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం కూడా చదువుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టకం ఉంటుందండి, అది చాలా చిన్నది, ఎవరైనా చదవచ్చు. మీకు చదవడం రాకపోయినా సరే ఫోన్లో ప్లే చేసుకుంటూ అమ్మవారిని శ్రద్ధగా మనసులో స్మరించుకోవాలి. అమ్మవారి పూజ చేసిన తరువాత స్వామికి సంబంధించిన నామస్మరణ కూడా మనం మనసులో చేసుకోవాలండి. స్వామికి సంబంధించిన అష్టోత్తరం చేసుకోవచ్చు, లేదా ఆ స్వామి యొక్క స్తోత్రం ఏదైనా సరే మనసులో జపించుకోవాలి. లేదంటే శ్రీనివాస, శ్రీ వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద అంటూ ఆ స్వామి యొక్క నామాన్ని తలుచుకుంటూ ఉండాలి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నిత్య పూజ నాకు చేసుకోవాలని ఉంది, కానీ మా ఇంట్లో చాలా పని ఉంటుంది లేదా పిల్లలు ఉంటారు అని కామెంట్ పెడతారండి. మన మనసులో రోజు నిత్య పూజ చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఇంట్లో పనుల వల్ల భయపడి ఈ పనే చేయలేకపోతున్నాం, ఇంకా ఎక్స్ట్రా పని కూడా మళ్ళీ పూజ అంటే ఇంకా ఎక్స్ట్రా పని ఉంటుంది అని చాలామంది డిలే చేసుకుంటూ ఉంటారు. కానీ మనం చేసుకునే పనులు మన ఇంట్లో వాళ్ళ కోసం కానీ ఇంటి కోసం కానీ మనం చేసే పనులు అన్నిటికంటే ఇంపార్టెంట్ అండి ఈ దేవుడికి చేసే సేవ, ఈ దేవుడి పూజ అన్నది. సో మీరు ఎంత కుదుర్చుకోనైనా సరే కనీసం ఒక 5 నిమిషాలైనా దేవుడికి పూజ చేసుకునేలాగా చూసుకోండి. మీరు ఏ స్తోత్రాలు చదవకపోయినా, ఇలా ఎక్కువగా పని ఉన్న వాళ్ళైతే స్తోత్రాలు ఏవి చదవకపోయినా కనీసం దేవుడి మందిరం శుభ్రం చేసి పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకుని పక్కకు వచ్చినా చాలండి. రోజు మొత్తంలో మన కోసం మనం ఎంతో టైం కేటాయించుకుంటాము, ఏ పని కూడా మిస్ చేయకుండా చేసుకుంటాము. కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి మిస్ చేస్తూ ఉంటాము. అసలు చేయాల్సింది దైవారాధనేనండి, ప్రతిరోజు చేసుకోవాలి. కొన్ని రోజులు మీరు శ్రద్ధగా చేసినట్లయితే ఆ తర్వాత ఎవరు చెప్పినా మీరే డైలీ నిత్య దీపారాధన చేసుకోవాలి అన్న ఆలోచన మీకు వస్తుందండి. మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో మామూలుగా ధూప్ స్టిక్ లాంటివి కాకుండా ఇలా కొబ్బరి చిప్ప కాల్చి అమ్మవారికి ధూపాన్ని సమర్పించుకోండి. ఇక్కడ నేను సాంబ్రాణిలో సుగంధి వాసన వచ్చే ఒక పౌడర్ మనకి బయట అమ్ముతారండి. ఆ పౌడర్ని కలిపి ఉంచాను, చాలా మంచి సువాసన వస్తుంది. సో అది మీకు వీలైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఏమని అడగాలో. ఇలా కాల్చిన కొబ్బరి చిప్ప పైన కానీ లేదా వీలైతే బొగ్గులు తెచ్చి వాటిని కాల్చి కానీ నిత్యం అమ్మవారికి ఇలా ధూపం వేసుకోండి. ప్రతిరోజు వేయడం కుదరకపోయినా కనీసం మంగళవారం, శుక్రవారం, ఈ శ్రావణ మాసంలో మనకి ఇంపార్టెంట్ డేస్ కదండి, శుక్రవారాలు చాలా ముఖ్యమైన రోజులు. సో ఈ శ్రావణ శుక్రవారాల్లో అయినా ఈ విధంగా లక్ష్మీదేవికి మంచిగా ధూపాన్ని వేసుకోండి. ఇంట్లో మాత్రమే కాదండి, పూజా మందిరంలో ధూపం వేసిన తర్వాత బయట ఉన్న తులసి కోట దగ్గర తులసి చెట్టు మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి.
ఆ తర్వాత మన ఇంటి మెయిన్ డోర్ దగ్గర అంటే గుమ్మం ఏదైతే ఉంటుందో ఆ గుమ్మానికి కూడా సాంబ్రాణి ధూపం వేయాలి. ఆ తర్వాత కిచెన్లో, అలా ఇంకా ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. మీరు ఇలా సాంబ్రాణి ధూపం వేసి చూడండి, ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఎలాంటి గొడవలు రావు, కోపాలు అలాంటివి ఏమీ ఉండవండి. నిత్యం దీపారాధన చేసుకుంటూ ధూపం వేసే వాళ్ళ ఇంట్లో గొడవలు చాలా తక్కువగా ఉంటాయండి. ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ధూపం వేసుకున్నాక ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని దీపాన్ని చూపించి మీరు ఏవైతే నైవేద్యం అమ్మవారికి చూపిస్తారో ఆ నైవేద్యం పైన నీటిని చల్లి రెండు చేతులతో నైవేద్యం పేరు చెప్తూ దేవుడికి సమర్పించుకోవాలి. ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఏ పండు కానీ లేదా కొంచెం అప్పుడే స్నానం చేసి వండిన తొలికుండు అన్నం నివేదన కానీ, ప్రతిరోజు పాలు కానీ, లేదంటే బెల్లం కానీ, ఏ నైవేద్యమైనా సమర్పించవచ్చండి. ప్రత్యేకించి మనకి శ్రావణ శుక్రవారాల్లో మాత్రం ఏదో ఒక నైవేద్యం వండి అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇంకా చివరిగా మంగళహారతి. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యో నమః కర్పూర నీరాజనం దర్శయామి అని కర్పూర నీరాజనాన్ని దేవుళ్ళందరికీ ఇస్తూ ఆ హారతి వెలుగులో దేవుళ్ళని చూస్తే నిజంగా మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. హారతి ఇచ్చిన తర్వాత ప్రదక్షిణ చేసుకోవాలండి. ప్రదక్షిణ చేసుకుని అక్షింతలు దేవుళ్ళ దగ్గర వేసి వాటిని మనం తలపైన వేసుకొని పూజలో ఉపయోగించిన కుంకుమ నుదుటి పైన పెట్టుకొని అప్పుడు మనం పక్కకి వెళ్ళాలి. పూజ చేసిన తర్వాత మనం పక్కకి అలానే వెళ్ళిపోకూడదండి. తప్పకుండా దేవుళ్ళ ఆశీర్వాదం కావాలి కాబట్టి వారి దగ్గర ఉన్న అక్షింతలు కుంకుమ మనం ధరించాకే పక్కకి వెళ్ళాలి. ఇలా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం 6 గంటల సమయంలో దీపం వెలిగిస్తే చాలా శుభకరం అండి. మనం ఉదయం చేసుకునే పూజ ఎంత ఇంపార్టెంటో సాయంత్రం వేళల్లో చేసే పూజ కూడా చాలా మంచిదండి. ఈ శ్రావణ మాస పూజ చేసుకునే వాళ్ళకి ఉపవాస నియమం ఏమీ లేదండి. ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ఒకవేళ ప్రత్యేకించి శుక్రవారం నాడు మాత్రం ఉపవాసం చేసుకోవచ్చు, చేయాలి అనుకుంటే. వ్రతం చేసినప్పుడు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఈ వీడియోలో ఇంకా మీకు పూజకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.